గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామం అందరికీ తెలిసిందే. ఈరోజు ఒక గిరిజన బిడ్డ ఎదుర్కొనే శక్తి లేక ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారో నిజంగా ఎంత బాధాకరం అంటే, నాకు కార్పొరేటర్లు మద్దతు ఇస్తున్నారని వాళ్ళని భయపెడుతూ, బెదిరిస్తూ, కేసులు పెడుతూ, కనీసం మహిళా కార్పొరేటర్లను కూడా చూడకుండా వారి ఇళ్ళకెళ్ళి వాళ్ళని బెదిరిస్తూ, ఇబ్బంది పెడుతూ, బయటికి చెప్పుకోలేని పరిస్థితి చెప్పుకోలేని పరిస్థితిలాగా వాళ్ళని అనేక విధాలుగా భయపెడుతూ ఇబ్బంది పెడుతున్నారు. నాకు ఈ మేయర్ పదవి ఇచ్చినందుకు గాను, నాకు మేయర్ పదవి ఇచ్చినందుకు గాను జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ మేము రుణపడి ఉంటామని, అదేవిధంగా నాకు ఈరోజు ఇంత కష్టం వచ్చిందని గిరిజన దళిత నాయకులు నాకు అండగా నిలిచినందుకు వారందరికీ కూడా నేను రుణపడి ఉన్నానని తెలియచేసుకుంటూ ఈరోజు నా మేయర్ పదవికి రాజీనామా చేస్తున్నాను. రేపు మార్నింగ్ వెళ్ళి కలెక్టర్ కూడా అందించడం జరుగుతుంది. నేను మేయర్ పదవికి మాత్రమే రాజీనామా చేస్తున్నాను. ప్రజలకు ఎప్పుడూ చేరువుగా ఉంటాను. వారి ఆశీస్సులు మా మీద ఉన్నాయని మేము అనుకుంటూ, ఈరోజు నన్ను ఈ మేయర్ పదవి నుంచి దించడానికి ఇన్ని కుట్రలు పాల్పడుతున్నారో, కార్పొరేటర్లను కొట్టిస్తారు, బెదిరిస్తారు, మహిళా కార్పొరేటర్లను కూడా చూడరు, వాళ్ళ ఇళ్ళకి ఏ టైంలో అంటే ఆ టైంలో వెళ్ళడం, ఇన్ని కుట్రలు చేస్తున్నటువంటి ఈరోజు నన్ను దించేస్తున్నందుకు గాను, నాకు ఎవరైతే ఈరోజు నన్ను మేయర్ పదవిలోంచి ఉంచకూడదు అనే ఒక దూర ఆలోచనతోటి ఈ దీన్ని అంతా చేస్తున్న వారందరికీ కూడా ఒక గిరిజన బిడ్డ పదవుల్లో ఉండకూడదు అని ఇంత నీచంగా ఆలోచించి, ఇంత నీచాతి నీచంగా కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఇన్ని నీచాతి పనులు చేసిన వారికి ఈ గిరిజన బిడ్డ ఉసురు తగలకపోదని.
నెల రోజులుగా దాదాపు నెల్లూరు నగరంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఈ సందర్భం వచ్చినప్పుడు మేయర్ గారు కానీ, మేయర్ గారి భర్తగా నేను కానీ ఒకటే నిర్ణయించుకున్నాం. పార్టీల మద్దతు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడా కోరడం జరిగింది. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని, చంద్రశేఖర్ రెడ్డి గారిని, అన్న విజయ్ కుమార్ రెడ్డి గారిని మేము కలిసి మీ మద్దతు ఇవ్వాలని చెప్పి వారిని కోరడం జరిగింది. అయితే ఆ సందర్భంలో వాళ్ళు పార్టీకి రాజీనామా చేస్తున్నారు. దానివల్ల మన పార్టీ పరంగా, వ్యక్తిగతంగా మీకు మా అండదండలు ఎప్పుడూ ఉంటాయి, కానీ పార్టీ పరంగా మన సిద్ధాంతాలు పెద్దలతో మాట్లాడాలి, ఇలాంటి చాలా ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంలో వెంటనే పార్టీ నిర్ణయం తీసుకునే పరిస్థితి లేదు అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అయితే ఆ సందర్భంలో మేయర్ గారు ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎలాగైతే అలా అవుతుంది, మనకి ఎవరు మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకరే పోటీ చేస్తాం, శక్తి ఉన్నంత వరకు పోటీ చేస్తాం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం. ఆ నిర్ణయాన్ని మా గిరిజన పెద్దలు, దళితులు అందరి దగ్గర కూడా డిస్కస్ చేస్తే అలాగే ఖచ్చితంగా మీకు అందరు మీకు మీకు మేము అండదండలుగా ఉంటామని చెప్పి కూడా వారు మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా గత కొన్ని రోజులుగా వారు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు మా గిరిజన పెద్దలందరూ కూడా. మేము కూడా మా శక్తి ఉన్నంత వరకు పోరాటం చేయడం జరిగింది. అది అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. అయితే గత నాలుగు రో మూడు రోజుల క్రితం ఒక ఐదు మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పటికే మాకు ఆ కార్పొరేటర్లు చేరతారన్న విషయం మాకు తెలియదు, మాకు ఎవరి మద్దతు లేదు, ఏ పార్టీ మద్దతు కూడా లేదు. ఒకే ఒక్క మేయర్, ఒకే ఒక ఓటు మాకుండేది. అప్పటికే ఈ కుట్రలు పన్నుతున్నటువంటి, నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి రాక్షసుడు ఎవరైతే ఉన్నాడో నెల్లూరు నగరంలో, ఆ రాక్షసుడు మేయర్ స్రవంతి దెబ్బకు భయపడి మేయర్ స్రవంతి దెబ్బకు భయపడి లక్షల రూపాయలు వెచ్చిచ్చి అవినీతి సొమ్ము, లక్షల రూపాయల అవినీతి సొమ్ము వెచ్చిచ్చి ఫ్లైట్ టికెట్లు వేశాడు. విలాసవంతమైన భవనాలు కార్పొరేటర్లని తరలించేందుకు అప్పటికే భయభ్రాంతులను చేస్తా ఉన్నాడు. జరుగుతున్నటువంటి పరిణామంలో ఒక ఐదు మంది కార్పొరేటర్లు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అది వారి నిర్ణయం. వారేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారని చెప్పేసి రాత్రింబోళ్ళు నిద్రపోకుండా హైవే మీద తిరుగుతా కార్పొరేటర్లందరికీ కూడా ఫోన్ చేసి వాళ్ళేదో మాకు మద్దతు ఇచ్చేస్తారు అని చెప్పి వారే ఆలోచించుకొని కార్పొరేటర్ని బెదిరించేటువంటి కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ రాక్షసుడి ఆలోచనకి మంత్రి నారాయణ గారు విజ్ఞత కలిగిన వ్యక్తి అనుకున్నాం. మంత్రి నారాయణ గారే ఎందుకు ఆయన ఆయన ఆ రాక్షసుడికి మద్దతు పలికాడో మాకు తెలియదు. కానీ గత రెండు రోజుల నుంచి గత రెండు రోజుల నుంచి ఆ రోజు ఐదు మంది కార్పొరేటర్లు చేరడం, అక్కడ అక్కడి నుంచే ఒక కార్పొరేటర్ని బలవంతంగా ఎత్తుకురావడం, అతన్ని కొట్టారని కూడా మాకు సమాచారం తెలిసింది. అది నిజమో కాదో మాకు తెలియదు. ఆ క్షణం నుంచి మరింత మరింత పెట్టరేగిపోతున్నటువంటి ఈ రాక్షసుడు దాష్టికం ఎంతవరకు చేరిందంటే మహిళా కార్పొరేటర్లని సైతం ఇళ్లకు పోయి మహిళా కార్పొరేటర్లని కూర్చోబెట్టి వారి ముందే వారి భర్తలను కూడా నానా రకాల హింసలకు పెట్టే పరిస్థితికి చేరుకున్నారు. వారు మాకు మద్దతు లేదని చెప్పి ప్రకటించడం జరిగింది. బహిరంగంగా ప్రెస్ మీట్లో చెప్పడం కూడా జరిగింది. అయినా కానీ వారేదో మాకేదో చేసేస్తారు, ఓడిపోతాం అనే భయంతో వీరు చేస్తున్నటువంటి ఆకృత్యాలు అంతా ఇంత కాదు. ఈ అత్యవసర విలేకరుల సమావేశం ఈ సమయంలో పెట్టడానికి కారణం కూడా అదే. మహిళా కార్పొరేటర్లు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే కనీసం మాటల్లో చెప్పలేనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈ రాక్షసుల దాష్టికం ఆగదు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ఈ గిరిజన బిడ్డలు ఈ సందర్భంగా చెప్తా ఉన్నారు, ఒక మేయర్ పదవి, సంవత్సర కాలం పదవి కోసం మీరు చేసినటువంటి, ఇక్కడ చేస్తున్నటువంటి రాక్షసులకి మీరు మద్దతు పలకడం మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. అనేక సందర్భాల్లో మీకు విజ్ఞప్తి చేశాం వినయం వినయపూర్వకంగా. మా గిరిజన పెద్దలు కూడా మీకు వినయపూర్వకంగా విజ్ఞప్తి చేశారు. వారిని బెదిరిస్తే వారిని కనీసం పిలిచి అడిగిన పాపాన బోలా పోలీస్ డిపార్ట్మెంట్. కనీసం పిలిచి నరుకుతాం చంపుతాం అంటే వారిని పిలిచి, మీకందరికి కూడా తెలుసు, విలేకరుల సమావేశంలో వారు మాట్లాడినటువంటి రికార్డు వినిపించానా లేదన్నా? అందరికీ వినిపించాను. ఎస్పీ గారికి వాట్సాప్లో పెట్టాం, చంద్రబాబు నాయుడు గారికి మెయిల్లో పెట్టాం. గత ఐదు రోజులుగా జరుగుతూ ఉంది ఇది. కనీసం వారిని పిలిచి ఏం జరిగింది, మీరు వాళ్ళని బెదిరించారా లేదా అని కూడా ప్రశ్నించినటువంటి ప్రభుత్వం ఇది. మా మీద చేసే ప్రతిదాన్ని కూడా మేము భరిస్తానే ఉన్నాం. మా కన్నీళ్లు ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించకపోవచ్చు, కానీ సాటి కార్పొరేటర్ల కన్నీళ్లు, సాటి కార్పొరేటర్ల ఇబ్బందులు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని భార్యాభర్త లేకపోతే.